హలో అందరికీ, welcome to Mini Kitchen by K S. ఈ వీడియోలో మీరు చూస్తున్నది simple and tasty chicken biryani అండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా, అంతకన్నా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ chicken biryani. వీడియోలోకి వెళ్ళే ముందుగా please subscribe to my channel friends. ఇప్పుడు రెసిపీ చూసేద్దామండి. ఇందుకోసం ముందుగా ఒక కేజీ చికెన్లోకి కారంగా ఉన్న ఏడెనిమిది పచ్చిమిర్చిని, రెండు స్పూన్ల పెరుగును తీసుకొని ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ను కడుక్కొని నీరంతా ఇంకిపోయిన తర్వాత పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, ఒకటిన్నర స్పూను ధనియా పౌడరు, ఒక చిన్న స్పూను జీలకర్ర పొడి, అదే స్పూనుతో గరం మసాలా పొడి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, వీడియోలో చూపించినంత ఒక పెద్ద సైజు టమోటాని తీసుకొని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత మొదటగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పెరుగు మిశ్రమాన్ని అంతటిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్కి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకొని ఇలా వీటన్నింటిని చికెన్కి బాగా పట్టేలా కలుపుకొని ఒక రెండు గంటల పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పటికప్పుడు చేసేసుకోవాలనుకుంటే కనీసం ఒక అర్ధ గంట అయినా మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు బిర్యానీ పాత్ర తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కాగాక రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి మారాక ఈ ఫ్రైడ్ ఆనియన్స్ను అంతటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే పాత్రలోకి రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కాగాక కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకులను వేసుకొని అర సెకండ్ పాటు వేయించుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతటిని పాత్రలోకి వేసుకోవాలి. ఈ చికెన్ని బాగా కలుపుకుంటూ మూత పెట్టి చికెన్ని మొత్తాన్ని ఉడికించుకోవాలండి. చికెన్ని టూ అవర్స్ దాకా మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. నాకు ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్కి చికెన్ అంతా మెత్తగా ఉడికిపోయింది. చికెన్లో ఉన్న నీరంతా పోయి చికెన్ మెత్తగా ఉడికి కూర దగ్గర పడుతుంది కదండి. అప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో సగం తీసుకొని వేసుకోవాలి. ఆ వేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అంతటిని చికెన్లో ఒకసారి బాగా కలిపి వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక చికెన్ అంతటిని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ చేసుకుందామండి. అదే పాత్రలోకి రెండు స్పూన్ల దాకా నూనె వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, రెండు యాలకులు, హాఫ్ స్పూన్ దాకా షాజీరా వేసుకోవాలండి. అవి చిటపటమన్నాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ని తీసుకున్నానండి. రైస్లోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు రైస్లో ఉన్న చెమ్మ పోయే వరకు చాలా తక్కువ మంట మీద రైస్ విరగకుండా మెల్లగా కలుపుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకోవాలండి. అలా రైస్కు తగ్గట్లు వాటర్ తీసుకొని వేసుకోవాలి. అలాగే రైస్కు తగ్గట్లు ఉప్పుని, సగం నిమ్మకాయ రసంను పిండుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూను నెయ్యిని కూడా వేసుకుని రైస్ని మరొకసారి స్మూత్గా కలయబెట్టుకుని ఉడికించుకోవాలండి. ఎసురులో రైస్ని ఎక్కువ కలపకూడదండి, లేకుంటే రైస్ విరిగిపోయి బిర్యానీ మెత్తగా వస్తుందండి. అందుకే ఎక్కువ కలపకుండా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రైస్ని తొంభై శాతం దాకా ఉడికించుకోవాలండి. పూర్తిగా అన్నాన్ని మగ్గనిచ్చుకోకూడదండి. ఇలా తొంభై శాతం దాకా ఉడికిన అన్నంలో ఇంకొంచెం వాటర్ చెమ్మ ఉంటుంది కదండి, ఆ స్టేజిలో ఉన్నప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న చికెన్ అంతటిని వేసుకొని అన్నం పైన పరుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు రైస్ని అంతటిని అన్నం పైన బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక చివరగా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం కొత్తిమీరను చల్లుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బిర్యానీకి దమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఎనిమిది నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ బిర్యానీకి ఎక్కువసేపు అవసరం ఉండదు. ఈ విధంగా ఎనిమిది నిమిషాలు దమ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఇదిగో ఇలా ఉంటుందండి మన బిర్యానీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బిర్యానీ. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి హడావిడి లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. మీరు ఈ వీడియోని ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేయండి, మీకందరికీ తప్పకుండా నచ్చుతుందండి. మీరు ఈ పద్ధతిలో నా వీడియోని ఫాలో అవుతూ ఒకసారి చేసుకొని తినండి, మీకు చాలా చాలా నచ్చుతుందండి. మీకు గనక ఈ బిర్యానీ రెసిపీ నచ్చితే please like, share and comment friends. అలాగే నా ఈ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Thank you all.